Jawahar Nagar municipal corporation Kapra మండలంలో దాదాపు ముప్పై సంవత్సరాలుగా నివసిస్తున్న మూడు వందల పద్దెనిమిది ఎకరాల గ్రామకంఠంలో ఇల్లు కట్టుకునే వారికి ఇంటి పర్మిషన్ ఇప్పించాలని, కొత్త హౌస్ ట్యాక్స్ తీసుకొని మరియు ఇల్లు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం కల్పించాలని బీజేపీ నాయకులు జ్యోతి బాపులే ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
జై బీజేపీ, జై బీజేపీ, జై రామచంద్ర నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం.
జై బీజేపీ, భారత్ మాతా की జై బీజేపీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వద్దురా నాయన, వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
నమస్కారం. ఈరోజు మేము జవహర్ నగర్ బీజేపీ పార్టీ మరియు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ప్రజావాణిలో జ్యోతి బాపులే ప్రజావాణిలో మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు ఏదైతే మూడు వందల పద్దెనిమిది ఎకరాలు గ్రామకంఠంగా రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నదో అప్పటి ట్యాక్సులు తీసుకురు, ఇప్పుడు ట్యాక్సులు తీసుకుంటున్నా అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రజా దర్బార్లో మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇది ఒక్కసారి కాదు, ఇది దాదాపు ఆరోసారి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు తీసుకుంటలేరు. రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే గ్రామకంఠం ఏర్పడిందో ఇంతకు ముందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకుర్రు, తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు తీసుకుర్రు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక మాత్రం మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు తీసుకుంటలేరు. ఎందుకు తీసుకుంటలేరని మేము అడిగితే ఇప్పుడున్న ప్రభుత్వం ఆపేసినట్ట. దయచేసి జవహర్ నగర్ గ్రామ పంచాయత్ గ్రామ ప్రజలు అందరూ ఆలోచించండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనకి ఏ విధంగా నష్టం జరుగుతుందో. రెండు సంవత్సరాల్లో మనకి ఎటువంటి అభివృద్ధి లేదు. కమ్సే కమ్ మన ఇంటి ట్యాక్సులు తీసుకుంటలేరు. ఇంటి ట్యాక్సులు తీసుకోవడం వల్ల ఇంటి రిజిస్ట్రేషన్ కాదు, ఇంటి పర్మిషన్ రాదు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం జవహర్ నగర్ ప్రజలు నష్టం చేస్తుంది కానీ ఎక్కడ కూడా లాభం చేస్తలేదు. మన జవహర్ నగర్ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్ అయింది, మున్సిపల్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ అయింది, ఇప్పుడు జిహెచ్ఎంసీ అయింది. మళ్ళీ ఏం లాభం? మన పేదల ఇల్లు కొడుతుర్రు. ఏమన్నా అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటుంది. మేము దయచేసి చెప్తున్నాం, జవహర్ నగర్ అనేది ఇది ఎక్సర్స్మెంట్ ల్యాండ్. మూడు వందల పద్దెనిమిది ఎకరాలు ఏదైతే ప్రభుత్వమే దీన్ని గ్రామ కంఠంగా డిక్లేర్ చేసి అక్కడ ట్యాక్సులు తీసుకుంది. మళ్ళీ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ట్యాక్సులు తీసుకోవట్లేదు, ఇల్లు రిజిస్ట్రేషన్ అవుతలేదు, ఇంట్లో పర్మిషన్ అవుతలేదు అని చెప్పేసి మేము బీజేపీ పార్టీ నుంచి ఖండిస్తున్నాం. అన్న రేవంత్ అన్న, ఇంకోటి మా కొత్తగా మేడ్చల్ జిల్లా అధ్యక్షులాగా వజ్రశాలి అంటూ నువ్వు ఒక బీసీ బిడ్డవు. ఇప్పటి వరకు మా జవహర్ నగర్ ప్రజలకు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అన్యాయం జరిగిన న్యాయం జరగట్లేదు. మా ఇల్లులు ట్యాక్సులు తీసుకోరు, ఇల్లు రిజిస్ట్రేషన్ కాలేదు, ఇంటి పర్మిషన్ ఇవ్వకుండా మీకు మా ఇల్లులు కూలగొట్టే హక్కు ఎక్కడిది? ఇంకో విషయం చెప్తున్నాం, మీరు అక్కడక్కడ కొన్ని ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారు. మరి ఏ ఏ ఏ రైట్స్తోనే మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు? మీరు మా జవహర్ నగర్లో ఒక వంద మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వందల వేల మంది పొట్టగొడుతున్నారు మీరు. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మరియు ఖండిస్తున్నాం. మీరు జవహర్ నగర్లో వెంటనే ఇంటి ట్యాక్సులు తీసుకోవాలి. ఒకవేళ ఇంటి ట్యాక్సులు తీసుకోకపోతే మాత్రం ఇదే ప్రజావాణిని ముట్టడిస్తామని చెప్పేసి మేము బీజేపీ పార్టీని హెచ్చరిస్తున్నాం. ఇంకో విషయం తెలియజేస్తున్నాం, ఇప్పటి వరకు ఇంటి పర్మిషన్ లేకుండా ఇల్లులు కడుతురు, మళ్ళా వస్తువులు తూర్పాలకి కులగొడుతుర్రు, మళ్ళీ ఇల్లులు అవుతున్నాయి. అంటే ఇటు ట్యాక్సులు తీసుకోకపోవడం వల్ల మా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్కి రెవెన్యూ వస్తలేదు. మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు తీసుకొని ఇండ్ల పర్మిషన్లు ఇచ్చి ఇల్లు కట్టుకునే ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తే మా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్కే ఫండ్ వస్తుంది కదా. మళ్ళీ ఎందుకు కాంగ్రెస్ నాయకులు ఇది ఆలోచిస్తలేరు? ఎందుకంటే నాయకులు అధికారులు కుమ్మక్కులై ప్రజల దగ్గర డబ్బులు తినడానికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు పనిచేస్తారని చెప్పేసి మేము బీజేపీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇది వాస్తవం. ఇవాళ మీరు న్యాయంగా మా జవహర్ నగర్ ప్రజలందరికీ దాదాపు మూడు లక్షల మంది ప్రజలు జవహర్ నగర్లో నివసిస్తే మీరు మాకు ఇండ్ల ట్యాక్సులు ఇచ్చి ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి ఇండ్ల పర్మిషన్ ఇస్తే మా జవహర్ నగర్ డెవలప్మెంట్ అవుతుంది, మాకు కొన్ని వందల కోట్లు రెవెన్యూ వస్తుంది. ఎందుకు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మాకు ట్యాక్సులు బంద్ అయినాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తిని తినుడికే పడ్డది. ఇల్లు కట్టుకుంటే డబ్బులు ఇవ్వాలి, మున్సిపల్ ట్యాక్సులు లీగల్ కట్టి పైసలు రావు కదా. ఇప్పుడు బంద్ చేసి ఎక్కడెక్కడి నుంచి ఏ విధంగా మళ్ళీ ప్లాన్ చేస్తున్నారో మాకు అర్థమవుతలేదు. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో మా జవహర్కు దరిద్రం పుట్టింది. రేవంత్ రెడ్డి కానీ తోటకూర వజ్రేష్ యాదవ్ కానీ మీకు మానవత్వం అని ఉంటే నువ్వు లాస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేసినావు, ఒక బీసీ బిడ్డ అని చెప్తున్నావు. మా జవహర్ నగర్లో మాకు ఎటువంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఒక్క సమస్యను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పరిష్కరించలేదు. మాకు ఒక ప్లే గ్రౌండ్ లేదు, ఒక పార్కు లేదు, ఒక IT కళాశాల లేదు, ఒక కాలేజీ స్థలం లేదు. ఎన్నేళ్ళ నుంచి మొత్తుకుంటున్నాం. మరి మీరు మారుస్తాం అభివృద్ధి, మార్పు మార్పు అని ఏ మార్పు చేసినావు? మా జవహర్ నగర్కి హైడ్రా తీసుకొచ్చి మా జవహర్నగర్లో పేదలు కొడుతున్నావు, మా ఇంటి ట్యాక్సులు తీసుకునేది బంద్ చేయించినావు. దయచేసి ప్రజలందరూ ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంగిత జ్ఞానం అని ఉంటే, ప్రజలకు సేవ చేయాలనే మానవత్వం ఉంటే మీరు ఇమీడియట్గా హౌస్ ట్యాక్సులు తీసుకోవాలి, ఇల్లు రిజిస్ట్రేషన్ చేయాలి, ఇండ్ల పర్మిషన్ ఇవ్వాలి. లేని పక్షాన ఇదే ప్రజావాణి వీలైన తొందరలో బీజేపీ పార్టీ ద్వారా ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం. వద్దురా నాయన, వద్దురా నాయన, రేవంత్ రెడ్డి, వజ్రేష్ యాదవ్, జై ఈటల, రామచంద్ర నాయకత్వం.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, డౌన్ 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 డౌన్, జై జై వర్ధిల్లాలి.